ఈరోజు విక్రమసింహపురి యూనివర్సిటీలో పిఎం ఉషా ప్రోగ్రామ్ కింద సాఫ్ట్ కాంపోనెంట్లో ఎంటర్ప్రెన్యూర్షిప్ ఏ రోడ్ మ్యాప్ అనే ఒక అంశం పైన వారం రోజుల జాతీయ కాన్ఫరెన్స్ ఒకటి స్టార్ట్ చేశామండి. మనందరికీ తెలుసు, భారతదేశం ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంలో మొదటి స్థానాన్ని ఆక్యుపై చేసింది. 145 కోట్లు దాటిపోతున్న ఈ సందర్భంలో ఏ పాయింట్ ఆఫ్ టైంలో తీసుకున్నా కూడాను భారతదేశంలో హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ నుంచి బయటకు వచ్చే విద్యార్థుల సంఖ్య లక్షల్లో, లక్షలు కాదు, కోట్లలోనే ఉంటుంది. ప్రొవైడ్ చేయడానికి కష్టపడాల్సి వస్తుంది. సో హైయర్ ఎడ్యుకేషన్ సిస్టంలోనే సమూలమైన మార్పులు తీసుకొచ్చి బయటకు వచ్చే విద్యార్థుల్లో జాబ్ కోరుకునే విద్యార్థుల కన్నా జాబ్ ఇచ్చే విద్యార్థులుగా తయారు చేయాలన్నది భారతదేశం యొక్క సంకల్పం, మన ఆంధ్రప్రదేశ్ యొక్క సంకల్పం కూడాను. సో నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ నూతన విద్యా విధానంలో మనం పిల్లలకి వివిధ సబ్జెక్టులకు సంబంధించిన బోధనకు మనం ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. సో ఇలాంటి సందర్భంలో వివిధ సబ్జెక్ట్స్లో నాలెడ్జ్ గెయిన్ చేసిన పిల్లలు కాస్త వినూతనంగా ఆలోచించడం మొదలెడితే, ఇన్నోవేటివ్గా ఆలోచించడం మొదలెడితే, వాళ్ళకు వచ్చే ఐడియాలతో చిన్న ఇంక్యుబేషన్ సెంటర్స్ స్టార్ట్ చేయొచ్చు. ఆ ఇంక్యుబేషన్ సెంటర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి భారత ప్రభుత్వము ఆర్థిక సాయం చేస్తుంది, మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఆర్థిక సాయం చేస్తుంది. మా విక్రమసింహపురి యూనివర్సిటీలో కూడాను అలాంటి విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ ఇన్నోవేటివ్ థాట్ ప్రాసెస్ను ఇనిషియల్గా సపోర్ట్ చేయడానికి విక్రమసింహపురి యూనివర్సిటీ కూడా ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వస్తుంది.
సో ఈ విధంగా ఇంక్యుబేట్ చేసేసి వాళ్ళలో ఇంకా సృజనాత్మకతను పెంచి వాళ్ళ ఆలోచన విధానాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా సపోర్ట్ చేసి చిన్న చిన్న స్టార్టప్స్ పెట్టడానికి భారత ప్రభుత్వం సహాయం చేస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ కూడా సహాయం చేస్తుంది. సో ఈ సహాయం కోసం పిల్లలు వేచి చూడాల్సిన అవసరం లేదు. యూనివర్సిటీలో ఉన్న ఈ ఎంటర్ప్రెన్యూర్షిప్కి సంబంధించిన క్లబ్ కోఆర్డినేటర్ను లేదా రిజిస్ట్రార్ గారిను నన్ను సంప్రదించినప్పుడు డెఫినెట్గా మేము వాళ్ళకు వివిధ రూపాల్లో ఎలాంటి సహాయం చేయగలము, ఎలాంటి సహాయం పొందగలరో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేసి వాళ్ళలో ఉన్న వినూత్నమైన ఐడియాస్ని ప్రమోట్ చేసేసి వాళ్ళని చిన్నగా ఈ ఇన్స్టిట్యూషన్ దాటిపోయే లోపల ఈ ఇన్స్టిట్యూషన్లో వాళ్ళ కోర్సును ముగించుకొని బయటకు వచ్చే సమయానికి వాళ్ళు జాబ్ సీకర్స్ కాకుండా జాబ్ ప్రొవైడర్స్ కింద కన్వర్ట్ చేసి చిన్న చిన్న ఎంటర్ప్రెన్యూర్స్ కింద కన్వర్ట్ చేసి పంపించేస్తే ఈ దేశంలో ఉన్న నిరుద్యోగ సమస్య తీరిపోతుంది, దేశంలో ఆర్థిక పురోగతి కూడాను బాగా ముందుకు వస్తుంది. సో మన ప్రధానమంత్రి గారు చాలా సందర్భాల్లో made in India, make in India, digital India 7 2047కి 100 సంవత్సరాల స్వాతంత్రం పూర్తి చేసుకున్న సందర్భంలో వికసిత భారత్ 2047 అనే స్లోగన్స్ తీసుకున్నారు. మన దేశం స్వాతంత్రం వచ్చేటప్పటికి జీడిపి $0 ట్రిలియన్. అక్కడి నుంచి 60 ట్రిలియన్ డాలర్స్ రావడానికి 60 సంవత్సరాల కాలం పట్టింది. సో అప్పుడున్న ఎకానమీ అంతా అగ్రికల్చరల్ బేస్డ్ ఎకానమీ. సో 60 సంవత్సరాల టైంలో అగ్రికల్చరల్ బేస్డ్ ఎకానమీ కాస్త ఇండస్ట్రీ బేస్డ్ ఎకానమీ కింద కన్వర్ట్ అయింది. సో ఎకానమీ బూస్టప్ అయిపోయి జస్ట్ 60 సంవత్సరాల్లో $1 ట్రిలియన్ చేరుకున్న ఆర్థిక వ్యవస్థ మన దేశంలో నెక్స్ట్ ఇంకొక మెట్టు ఎక్కడానికి $2 ట్రిలియన్ చేరడానికి జస్ట్ 7 సంవత్సరాల కాలం మాత్రమే తీసుకుంది. ఆ తర్వాత 7 సంవత్సరాల కాలంలో $3 ట్రిలియన్, తర్వాత జస్ట్ 3 సంవత్సరాల కాలంలోనే $4 ట్రిలియన్లో ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. సో ఇక్కడి నుంచి 2047 అంటే భారతదేశ స్వాతంత్రం పూర్తయి 100 సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ప్రధానమంత్రి గారు సంకల్పిస్తున్నది ఏంటంటే మన ఆర్థిక వ్యవస్థ $20 ట్రిలియన్ చేరుకోవాలంటున్నాడు. అంటే మీరు లెక్కేసుకున్నట్లయితే 2027 నుంచి 47కు 20 సంవత్సరాలు. ఈ 20 సంవత్సరాల కాలంలో ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరానికి $1 ట్రిలియన్ ఎకానమీ పెరగాలి. సో ఇది అంత చిన్న విషయమేం కాదు, అంత సులభమైన విషయమేం కాదు. కానీ దీన్ని సాధించడానికి మాత్రం సంకల్పంలో లోపం ఉండకూడదు. సో ప్రతి విద్యా సంస్థ కూడాను ఇలా స్టూడెంట్స్ను ప్రోత్సహించి జాబ్ తీసుకునే విధంగా కాకుండా జాబ్ను ప్రొవైడ్ చేసే ఎంటర్ప్రెన్యూర్స్గా తయారయ్యారంటే మన దేశంలో ఉత్పత్తి పెరుగుతుంది. ప్రధానమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు made in India, make in India అని. సో ఎప్పుడైతే made in India, make in India అనే ఈ కలలు నెరవేరుతాయో మన ఇండియాలో ఎక్స్పోర్ట్స్ పెరుగుతాయి. ఎక్స్పోర్ట్స్ పెరిగి ఎప్పుడైతే ఇంపోర్ట్స్ తగ్గుతాయో ఎకానమీ బూస్టప్ అయిపోతుంది. సో మన దగ్గర ఉన్న ఎక్స్పోర్ట్స్ పెరగాలి, మనం ఇతర దేశాలపై ఆధారపడి తెచ్చుకునే ఇంపోర్ట్స్ తగ్గాలి అని అంటే డెఫినెట్గా ఇండస్ట్రీలు పెరగాలి, డిజిటల్ టెక్నాలజీ పెరగాలి, టెక్నాలజీని మన విద్యార్థులు అందిపుచ్చుకోవాలి. సో స్టార్టప్స్ పెరగాలి, ఇంక్యుబేషన్ కల్చర్ పెరగాలి. సో ఇవన్నీ ఒకదానితో ఒకటి చైన్ రియాక్షన్ లాగా లింక్ అయి ఉంటాయి. సో ఇవన్నీ బూస్ట్ అయిపోయి ఖచ్చితంగా ఎక్స్పోర్ట్స్ పెరిగి ఇంపోర్ట్స్ తగ్గిన రోజున భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించడానికి ఎంతో దూరం లేదు. బహుశా మన ప్రయత్న లోపం ఆగినట్లయితే 2047 వరకు కూడా అవసరం లేదు. అంతకన్నా ముందే ప్రపంచంలో ఒక మంచి గుర్తింపు ఉన్న ఆర్థిక వ్యవస్థగా తెచ్చుకోవచ్చు. దీనికి పేదరికానికి ఏమాత్రం లింక్ ఉండదు. సో పేదరికం ప్రమోట్ చేయాలంటే పేద ధనిక వాటి మధ్యన ఉన్న అంతరాన్ని తగ్గించాలి. దానికోసం governments special programmes take up చేసేసి ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఈ అవకాశం ఇచ్చిన టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పేరు వంశీకృష్ణరాయల. నేను శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఊసా అండ్ పిఎం ఉషా ప్రాజెక్ట్స్కి సిఇఓగా గత 4 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. One of the important criterion of project is developing innovation incubation methodology and ecosystem in university. So ఈ స్టార్టప్స్ తర్వాత ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి, అంటే మన రీసెర్చ్ జరుగుతుంటుంది యూనివర్సిటీస్లో. రీసెర్చ్ నుంచి కమర్షియలైజేషన్, అంటే వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్గా షిఫ్ట్ చేయడానికి కావాల్సిన సపోర్ట్ సిస్టమ్ని డెవలప్ చేయటంలో మేము భాగస్వామ్యంగా ఉన్నాము. సో ఎస్వి యూనివర్సిటీలో కూడా there is an incubation center, and of course మన వైస్ ఛాన్సలర్ గారు శ్రీనివాసరావు గారు కూడా ఈ starting an incubation center very soon in Nellore, in Vikrama University. So ఇవి మనకి ప్రస్తుతానికి దగ్గరగా, నెల్లూరుకు దగ్గరగా అంటే తిరుపతిలో ఐఐటిలోను, ఐఐటి తిరుపతిలోను, ఎస్వి యూనివర్సిటీలోను, మహిళా యూనివర్సిటీలోను అండ్ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లోను ఈ ఇంక్యుబేషన్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఇక్కడ మీకు ఖచ్చితంగా చాలా సపోర్ట్ సిస్టమ్ ఉంటుందన్నమాట. అంటే ఒక స్టార్టప్ ఐడియా ఉన్న వాళ్ళు మాకు ఎవరు సపోర్ట్ చేస్తారు, and this kind of a media support will help in reaching this point to the end users. So మేము ఇక్కడ ఎందుకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఇంక్యుబేషన్ సెంటర్స్ అవసరం అంటే, ఇక్కడ మనకి ఖచ్చితంగా faculties are the key, labs ఉంటాయి, కొంత ఎకో సిస్టమ్ ఆల్రెడీ ఉంటుంది. అదే కాకుండా ఇక్కడి నుంచి ఉత్తీర్ణులై బయటకు వెళ్ళిన మన అలమ్ని ఎవరైతే ఉంటారో, ఇక్కడి నుంచి చదువుకొని బయటకు వెళ్ళిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ, అలమ్ని వాళ్ళందరూ కూడా వీళ్ళకి మెంటర్స్గా సపోర్ట్ చేస్తారు. వాళ్ళు డిఫరెంట్ కంపెనీస్లో పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళకి అక్కడ నుంచి సపోర్ట్ వస్తే ఇక్కడ వీళ్ళ పిల్లలు కొత్తగా ఐడియా వచ్చిన వాళ్ళకి ఒక ఫస్ట్ ఒక భరోసా వస్తారు. అదేవిధంగా మన వైస్ ఛాన్సలర్ గారు చెప్పినట్టు ఫండింగ్, ఇనిషియల్ ఫండింగ్ అంటే మంచి ఐడియాతో వచ్చిన వారికి, పిల్లలకి ఫండింగ్ ఇవ్వడం అనేది కీ పాయింట్. వాళ్ళు middle class and lower middle క్లాస్లో ఉన్న వాళ్ళకి ఆ ధైర్యాన్ని, ఆ భరోసాన్ని యూనివర్సిటీ కల్పిస్తే డెఫినెట్గా వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారు. ఈ అసెస్మెంట్ ప్రాసెస్లోను, తర్వాత ఈ సీడ్ ఫండింగ్ ప్రాసెస్లోను మేము ముందుంటాం. శ్రీ వెంకటేశ్వర University Innovation Incubation Center will always help the system and particularly the Vikrama Simhapuri University in terms of accepting the proposals from your university as well as connecting to the other ecosystem with the system. And పర్టికులర్గా చెప్పాలంటే ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఒక అడుగు ముందేసి ప్రిఫరెన్షియల్ మార్కెట్ యాక్సెస్ ద్వారా మనకి ఎవరైతే స్టార్టప్ ఐడియాస్తో వస్తారో వాళ్ళకి ఫండింగ్ చేయడమే కాకుండా, సీడ్ ఫండింగ్ కాకుండా, వాళ్ళు ఏ డిపార్ట్మెంట్తో అయితే వాళ్ళ ఐడియాని తీసుకొస్తారో ఆ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళకి టెండర్స్ లేదంటే ఇబ్బందులు పడకుండా వాళ్ళకి ఆ వర్క్ ఆర్డర్ ఇవ్వడానికి కూడా there is a process. అది కాకుండా the State Innovation Council, I mean, like our AP Innovation Society అనేది ఒకటి ఫామ్ అయింది. దాని ద్వారా there is a system developed today with Ratan Tata Innovation Hub, which is going to be helpful. And డెఫినెట్గా మేము we will work together in creating this ecosystem. Thank you.